శాంతి. మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మరూపీ జ్యోతిలో జ్ఞాన యోగాల నెయ్యి వేస్తూ ఉంటే జ్యోతి వెలుగుతూ ఉంటుంది. జ్ఞాన యోగాలకు గల తేడాను బాగా అర్థం చేసుకోవాలి. ప్రశ్న: తండ్రి చేయు కర్తవ్యం ప్రేరణ ద్వారా జరగదు, వారు ఇక్కడకు తప్పకు రావాల్సి వచ్చింది. ఎందుకు? జవాబు: ఎందుకంటే మానవుల బుద్ధి పూర్తిగా తమో ప్రధానంగా ఉంది. తమో ప్రధానమైన బుద్ధి ప్రేరణను గ్రహించజాలదు. తండ్రి రానే వస్తారు కనుకనే ఆకాశ సింహాసనాన్ని వదలి రండి అని అంటారు. పాట ఆకాశ సింహాసనాన్ని వదలి రండి. ఓం శాంతి. భక్తులు ఈ పాటను తయారు చేశారు. ఇప్పుడు దీని అర్థం ఎంత బాగుంది. ఆకాశ సింహాసనాన్ని వదిలి రండి అని అంటారు. ఇది ఆకాశం. ఆకాశం అంటే ఉండే స్థానము. ఆకాశం నుండి అయితే ఏ వస్తువు రాదు. ఆకాశ సింహాసనం అని అంటారు. ఆకాశ తత్వములైతే మీరు ఉన్నారు. తండ్రి మహాతత్వంలో ఉంటారు. దానిని బ్రహ్మతత్వము లేక మహాతత్వము అని అంటారు. అక్కడ ఆత్మలు నివసిస్తాయి. తండ్రి అక్కడి నుండే వస్తారు. ఎవరో ఒకరు రావాలి కదా. మీరు వచ్చి మా జ్యోతిని వెలిగించండి అని అంటారు. గాయనం కూడా ఉంది. ఒకటి గుడ్డివారి సంతానం గుడ్డివారు, రెండవది నేత్రవంతుల సంతానం నేత్రవంతులు. ధృతరాష్ట్రుడు, యుధిష్ఠిరుడు అనే పేర్లు చూపిస్తారు. ఇప్పుడు అందరూ రావణుడి సంతానం. రావణుడు అంటే మాయ కదా. అందరి బుద్ధి రావణ బుద్ధిగా ఉంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ బుద్ధి కలవారు. తండ్రి ఇప్పుడు మీ బుద్ధికి వేయబడిన తాళాన్ని తెరుస్తూ ఉన్నారు. రావణుడు బుద్ధికి తాళం వేస్తాడు. ఎవరైనా ఏదైనా అర్థం చేసుకోలేకుంటే వారిని రాతి బుద్ధి కలవారు అని అంటారు. తండ్రి ఇక్కడికి వచ్చి జ్యోతి వెలిగిస్తారు కదా. ప్రేరణ ద్వారా పని జరగదు. సతో ప్రధానంగా ఉండిన ఆత్మలోని శక్తి ఇప్పుడు తగ్గిపోయింది. తమో ప్రధానమైపోయింది. పూర్తి మసకబారిపోయింది. మనుషులు ఎవరైనా మరణిస్తే దీపం వెలిగిస్తారు. ఎందుకు వెలిగిస్తారు? జ్యోతి ఆరిపోయినందున అంధకారం అవ్వకుండా ఉండాలి అని జ్యోతిని వెలిగిస్తారు. కానీ ఇక్కడ జ్యోతి వెలిగించడం వలన అక్కడ వెలుగు ఎలా ఉంటుంది? కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అవుతున్నారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తున్నాను, జ్ఞానము అనే నెయ్యి వేస్తున్నాను. ఇవన్నీ అర్థం చేయించే విషయాలు. జ్ఞానము యోగము రెండు వేరు వేరు. యోగమును జ్ఞానమని అనరు. భగవంతుడు వచ్చి నన్ను స్మృతి చెయ్యమని జ్ఞానం ఇచ్చారు అని కొంతమంది అంటారు. కానీ వాస్తవానికి జ్ఞానం అంటే ఇది కాదు. ఇది తండ్రి పిల్లల విషయం. వీరు మా తండ్రి అని పిల్లలకు తెలుసు. ఇందులో జ్ఞానం ఉంది అని అనరు.
జ్ఞానమైతే చాలా విస్తారంగా ఉంది. ఇది కేవలం స్మృతి చేయడమే. తండ్రి నన్ను స్మృతి చేయండి చాలు అని చెప్తున్నారు. ఇది సాధారణ విషయం. దీనిని జ్ఞానమని అనరు. పుత్రుడు జన్మించాడు అంటే తప్పకుండా తండ్రిని స్మృతి చేస్తాడు కదా. జ్ఞానం విస్తారంగా ఉంది. తండ్రి నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. ఇది జ్ఞానం కాదు. మేము ఆత్మలము, మా తండ్రి పరమాత్మ అని మీకు తెలుసు. దీనిని జ్ఞానం అని అంటారా? తండ్రిని పిలుస్తారు. జ్ఞానం అంటే నాలెడ్జ్. కొందరు బిఏ ఎంఏ చదువుతారు. ఎన్ని పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరంతా నా పిల్లలు కదా, నేను మీ తండ్రిని, నాతోనే యోగం జో జోడించండి అనగా నన్నే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తారు. దీనిని జ్ఞానమని అనరు. మీరంతా నా పిల్లలే, ఆత్మలైన మీకు నాశనం లేదు. ఎవరైనా మరణిస్తే వారి ఆత్మను పిలుస్తారు. ఇప్పుడు ఆ శరీరం సమాప్తమైపోయింది. ఆత్మ భోజనం ఎలా తింటుంది? భోజనమేమో బ్రాహ్మణులు తింటారు, కానీ ఇవన్నీ భక్తి మార్గంలోని సంప్రదాయాలు. అలాగని మనము చెప్పినందున ఆ భక్తి మార్గము సమాప్తము కాదు, అది కొనసాగుతూనే వస్తుంది. అయితే ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. పిల్లల బుద్ధిలో జ్ఞాన యోగాల వ్యత్యాసం స్పష్టంగా ఉండాలి. నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రి చెప్పింది జ్ఞానం కాదు, ఇది తండ్రి ఇచ్చే ఆదేశం. దీనిని యోగమని అంటారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో తెలుసుకోవడాన్ని జ్ఞానమని అంటారు. యోగము అనగా స్మృతి. తండ్రిని స్మృతి చేయడం పిల్లల కర్తవ్యం. అది లౌకికం, ఇది పారలౌకికం. నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. ఇందులో జ్ఞానం లేదు కనుక జ్ఞానం వేరు. తండ్రిని స్మృతి చేయమని పిల్లలకు చెప్పాలా? జన్మిస్తూనే లౌకిక తండ్రి గుర్తు ఉంటాడు. ఇక్కడ తండ్రి స్మృతిని ఇప్పించాల్సి వస్తోంది. ఇందులో శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. ఇది చాలా శ్రమతో కూడిన పని. అందుకే యోగంలో నిలువలేరు అని తండ్రి చెప్తున్నారు. బాబా మీ స్మృతిని మర్చిపోతాము అని పిల్లలు వ్రాస్తారు. జ్ఞానాన్ని మర్చిపోతామని అనరు. జ్ఞానమైతే చాలా సులభం. స్మృతిని జ్ఞానమని అనరు. ఇందులో మాయా తుఫానులు చాలా వస్తాయి. భలే జ్ఞానంలో చాలామంది తీవ్రంగా ఉన్నారు. మురళి కూడా చాలా బాగా చదువుతారు. కానీ స్మృతి చార్టులో ఎంత సమయం స్మృతి చేశారు? బాబాను స్మృతి చేయు యథార్థమైన చార్టు తయారు చేసి పంపండి. ముఖ్యమైనది స్మృతియే. వచ్చి పావనంగా చేయమని పిలిచేది పతితులే. ముఖ్యమైనది పావనంగా ఏ విషయం. ఇందులోనే మాయ విఘ్నాలు కలుగజేస్తుంది. శివ భగవాను వాచ. స్మృతిలో ఒక్కరు కూడా పక్వం కాలేదు.
అందరూ అపరిపక్వంగానే ఉన్నారు. మంచి మంచి పిల్లలు మురళి బాగా చెప్తారు, కానీ స్మృతిలో చాలా బలహీనంగా ఉన్నారు. యోగము ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. యోగము ద్వారానే కర్మేంద్రియాలు పూర్తిగా శాంతిస్తాయి. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఏ దేహము గుర్తుకు రాకూడదు. ఈ ప్రపంచమంతా సమాప్తం అవుతుంది అని ఆత్మకు తెలుసు. మనం ఇప్పుడు మన ఇంటికి వెళ్ళి మళ్ళీ రాజధానిలోకి వస్తాము. ఇది సదా బుద్ధిలో ఉండాలి. లభించిన జ్ఞానము ఆత్మలో ఉండాలి. తండ్రి యోగేశ్వరుడు, వారు స్మృతి చేయడం నేర్పిస్తారు. వాస్తవానికి ఈశ్వరుడిని యోగేశ్వరుడు అని అనరు. యోగేశ్వరులు మీరే. ఈశ్వరుడైన తండ్రి నన్ను స్మృతి చేయమని చెప్తున్నారు. ఈ స్మృతిని నేర్పించేవారు తండ్రి అయిన ఈశ్వరుడు. ఆ నిరాకార తండ్రి శరీరము ద్వారా వినిపిస్తారు. పిల్లలు కూడా శరీరము ద్వారా వింటారు. చాలామంది యోగంలో చాలా కచ్చాగా అపరిపక్వంగా ఉన్నారు. అస్సలు స్మృతి చేయని పిల్లలు చాలామంది ఉన్నారు. జన్మ జన్మాంతరాల పాపాలన్నింటి శిక్షలు అనుభవిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత జ్ఞానంలోకి పాపాలు చేస్తే నూరు రెట్లు శిక్షలను అనుభవించాలి. జ్ఞానపు మాటలు చాలా ఎక్కువగా మాట్లాడతారు, కానీ యోగము పూర్తిగా లేనందున పాపాలు భస్మం అవ్వవు, అపరిపక్వంగానే ఉండిపోతారు. అందుకే సత్య సత్యమైన మాల ఎనిమిది మందిది, ఎనిమిది మందిది మాత్రమే తయారైంది. నవరత్నాలు గాయనం చేయబడతాయి. నూట ఎనిమిది రత్నముల గురించి ఎప్పుడైనా విన్నారా? నూట ఎనిమిది రత్నాలతో ఏ వస్తువును తయారు చెయ్యరు. చాలామంది ఈ విషయాలను పూర్తిగా అర్థం చేసుకోలేరు. స్మృతిని జ్ఞానమని అనరు, సృష్టి చక్రమును జ్ఞానమని అంటారు. శాస్త్రాలలో జ్ఞానం లేదు. అవి భక్తి మార్గపు శాస్త్రాలు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఈ శాస్త్రాల ద్వారా లభించను. సాధువులు మొదలైన వారిని అందరినీ ఉద్ధరించేందుకు నేనే వస్తాను. బ్రహ్మలో లీనం అవ్వాలి అని భక్తులు అనుకుంటారు, అంతేకాని నీటి బుడగను ఉదాహరణగా ఇస్తారు. ఇప్పుడు మీరు ఇలా అనరు, మనమంతా ఆత్మలని, తండ్రి పిల్లలమని మీకు తెలుసు, నన్ను ఒక్కరిని స్మృతి చెయ్యండి అని తండ్రి అంటారు. కానీ వాటి అర్థం తెలియదు. భలే మేము ఆత్మలమని అంటారు, కానీ ఆత్మ ఏమిటో పరమాత్మ ఏమిటో ఎవ్వరికీ జ్ఞానం బొత్తిగా లేదు. ఆ తండ్రి వచ్చి ఇదంతా వినిపిస్తారు. అది ఆత్మలైన మన ఇల్లు పరంధామమని మీకు తెలుసు. అక్కడ వంశమంతా ఉంది. ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర ఇక్కడ లభించే ఉంది. సుఖమునిచ్చేదెవరు, దుఃఖమునిచ్చేదెవరు, ఈ విషయాలు కూడా ఎవ్వరికీ తెలియదు. భక్తిని రాత్రి అని అంటారు, జ్ఞానాన్ని పగలని అంటారు. మీరు అరవై మూడు జన్మలు మోసపోయారు, ఎదురు దెబ్బలు తిన్నారు. తర్వాత నేను జ్ఞానం ఇస్తాను.
ఎంత సమయం పడుతుంది? ఒక్క సెకండ్. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అని మహిమ ఉంది. వీరు మీ తండ్రే కదా, వారే పతిత పావనులు. వారిని స్మృతి చేస్తే మీరు పావనమవుతారు. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిసి ఒక చక్రమని అంటారు. పేర్లు కూడా తెలుసు, కానీ దీని సమయం ఎంతో రాతి బుద్ధి కల వారైనందున ఎవ్వరికీ తెలియదు. ఇది ఘోరమైన కలియుగమని కూడా అర్థం చేసుకుంటారు. ఈ కలియుగం ఇంకా ఇలాగే కొనసాగితే ఇంకా గాఢాంధకారం అవుతుంది. అందుకే కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తూ ఉండినారు అని, వినాశనం జరిగిపోయింది అని గాయనం ఉంది. జ్ఞానం కొద్దిగా విన్నా ప్రజలుగా అయినా అవుతారు. ఈ లక్ష్మీ నారాయణలెక్కడా, ప్రజలెక్కడా? చదివించే వారేమో తండ్రి ఒక్కరే. ప్రతి ఒక్కరికి వారి వారి అదృష్టం వేరుగా ఉంటుంది. కొంతమంది స్కాలర్షిప్ తీసుకుంటారు, కొంతమంది ఫెయిల్ అవుతారు. రామునికి గుర్తుగా బాణం ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే పాస్ అవ్వలేదు. ఇది కూడా ఒక గీతా పాఠశాల. కొంతమంది కొన్ని మార్కులు తీసుకునేందుకు కూడా అర్హులుగా లేరు. నేనాత్మ ఒక బిందువును, తండ్రి కూడా ఒక బిందువే. ఈ విధంగా వారిని స్మృతి చెయ్యాలి. ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేని వారు ఏ పదవి పొందుతారు? స్మృతి చేయనందున చాలా నష్టపోతారు. స్మృతి బలము చాలా అద్భుతాలు చేస్తుంది. కర్మేంద్రియాలు పూర్తిగా శాంతించి శీతలమవుతాయి. జ్ఞానము వలన శాంతించవు, యోగ బలంతో కర్మేంద్రియాలు శాంతిస్తాయి. తండ్రి మీరు వచ్చి గీతా జ్ఞానాన్ని వినిపించమని భారత్వాసులు పిలుస్తారు. అయితే ఇప్పుడు వచ్చేదెవరు? కృష్ణుడి ఆత్మ ఏమో ఇక్కడే ఉంది, సింహాసనంపై ఎవ్వరూ కూర్చొని లేరు. వారిని ఎలా పిలుస్తారు? మేము యేసుక్రీస్తు ఆత్మను స్మృతి చేస్తున్నాము అని ఎవరైనా అంటే యేసుక్రీస్తు ఆత్మ కూడా ఇక్కడే ఉంది అని చెప్పండి. యేసుక్రీస్తు ఆత్మ ఇక్కడే ఉంది అని వారికి తెలియదు, వాపస్ ఇంటికి వెళ్ళలేదు. మొదటి నంబర్లో ఉన్న లక్ష్మీ నారాయణలే పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు కనుక వారే వెళ్ళలేదు అంటే ఇతరులు వాపస్ ఇంటికి ఎలా వెళ్తారు? అదంతా లెక్కాచారం ఉంది కదా. మానవులు చెప్పేదంతా అసత్యం. అర్ధకల్పం అసత్యఖండము, అర్ధకల్పం సత్యఖండం. ఇప్పుడు అందరూ నరకవాసులుగా ఉన్నారు అని ప్రతి ఒక్కరికి అర్థం చేయించాలి. మళ్ళీ భారత్ వాసులే స్వర్గవాసులుగా అవుతారు. మనుషులు ఎన్నో వేద శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవి చదువుతూనే ఉంటారు. దీని వలన ముక్తి లభిస్తుందా? క్రిందికి తప్పకుండా దిగాల్సిందే. ప్రతి వస్తువు సతో రజో తమోలో తప్పకుండా వస్తుంది. నూతన ప్రపంచమని దేనినంటారో ఎవ్వరికీ తెలియదు. తండ్రి సన్ముఖంలో కూర్చొని ఇదంతా అర్థం చేయిస్తూ ఉన్నారు. దేవీ దేవతా ధర్మం ఎప్పుడు ఎవరు స్థాపించారో భారత్వాసులకు తెలియనే తెలియదు కనుక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. జ్ఞానం ఎంత బాగున్నా చాలామంది పిల్లలు యోగంలో పాస్ అవ్వలేకున్నారు. యోగము లేకుంటే వికర్మలు వినాశనం అవ్వవు, ఉన్నత పదవి పొందలేరు.
యోగంలో మస్తుగా ఉన్న వారే ఉన్నత పదవి పొందుతారు. వారి కర్మేంద్రియాలు పూర్తిగా శీతలమవుతాయి. దేహ సైతం సర్వము మరచి దేహి అభిమానులుగా అవుతారు. మనం అశరీరీలము, ఇప్పుడు ఇంటికి వెళ్తాము. లేస్తూ కూర్చుంటూ ఇప్పుడు ఈ శరీరాన్ని వదలాలి అని భావించండి. మనము పాత్రను అభినయించాలి. ఇప్పుడు ఇంటికి వెళ్తాము. జ్ఞానమేమో లభించింది, తండ్రిలో జ్ఞానం ఉంది. తండ్రి ఎవ్వరినీ స్మృతి చేసే పని లేదు. పిల్లలైన మీరు నన్ను స్మృతి చేయాలి. తండ్రిని జ్ఞాన సాగరులు అని అంటారు, యోగ సాగరులు అని అనరు కదా. సృష్టి చక్ర జ్ఞానాన్ని తండ్రి వినిపిస్తారు, తన పరిచయాన్ని కూడా ఇస్తారు. స్మృతిని జ్ఞానమని అనరు. పిల్లలకు దానంతకదే స్మృతి వస్తుంది. స్మృతి చేసే తీరాలి, చేయకుంటే వారసత్వం ఎలా లభిస్తుంది? తండ్రి అయినందున వారసత్వం తప్పకుండా లభిస్తుంది. ఇక మిగిలింది జ్ఞానం. మీరు ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకున్నారు? తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా, మళ్ళీ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా ఎలా అవుతామో తండ్రి అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి స్మృతి ద్వారా సతో ప్రధానంగా అవ్వాలి. ఇప్పుడు ఆత్మిక పిల్లలైన మీరు ఆత్మిక తండ్రి వద్దకు వచ్చారు. తండ్రికి శరీరం ఆధారం కావాలి కదా. నేను వృద్ధ శరీరంలో ప్రవేశిస్తాను అని తండ్రి అంటూ ఉన్నారు. అది కూడా వానప్రస్థ సమయంలో. తండ్రి వచ్చినప్పుడు సృష్టి అంతటికీ కళ్యాణం అవుతుంది. ఇది భాగ్యశాలి రథం. ఇతని ద్వారా చాలా సర్వీస్ జరుగుతుంది. శరీర భావమును వదిలేందుకే స్మృతి చెయ్యాలి. ఇందులో జ్ఞాన విషయమే లేదు. ఎక్కువగా స్మృతి నేర్పించాలి. జ్ఞానమేమో చాలా సులభం, చిన్న పిల్లలు కూడా వినిపిస్తారు. పోతే స్మృతిలోనే శ్రమ ఉంది. ఒక్కరి స్మృతే ఉండాలి. దీనినే అవ్యభిచారి స్మృతి అని అంటారు. ఎవరి శరీరాన్ని స్మృతి చేసినా అది వ్యభిచారి స్మృతి అవుతుంది. స్మృతి ద్వారా అందరినీ మరచి అశరీరీలుగా అవ్వాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్మృతి బలము ద్వారా మీ కర్మేంద్రియాలను శీతలంగా శాంతిగా చేసుకోవాలి. పూర్తిగా పాస్ అయ్యేందుకు యథార్థంగా తండ్రిని స్మృతి చేసి పావనంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, కూర్చుంటూ లేస్తూ ఇప్పుడు పాత శరీరాన్ని వదిలి ఇంటికి తిరిగి వెళ్తాము అని బుద్ధిలో ఉండాలి. తండ్రిలో ఎలాగైతే సంపూర్ణ జ్ఞానం ఉందో అలా మీరు కూడా మాస్టర్ జ్ఞాన సాగరులుగా అవ్వాలి. వరదానము కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా ఆత్మ శివబాబా. ఈ కంబైన్డ్ స్వరూప స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితి యొక్క సీట్పై సెట్ అయి ఉండే సదా సంపన్న భవ.
సంగమ యుగంలో శివశక్తి కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతిలో ఉండుట ద్వారా ఎటువంటి అసంభవమైన కార్యం కూడా సంభవం అవుతుంది. ఇదే సర్వశ్రేష్టమైన స్వరూపం. ఈ స్వరూపంలో స్థితమై ఉండుట వలన సంపన్న భవ యొక్క వరదానము లభిస్తుంది. బాప్దాదా పిల్లలందరికీ సదా సుఖదాయి స్థితి యొక్క సీటుని ఇస్తారు. సదా ఈ సీట్పై సెట్ అయి ఉంటే అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. కేవలం విస్మృతి యొక్క సంస్కారాన్ని సమాప్తం చేయండి. స్లోగన్: శక్తిశాలి వృత్తి ద్వారా ఆత్మలను యోగ్యులుగా మరియు యోగులుగా తయారు చేయండి. ఒకటి యోగ్యులుగాను చేయాలి, రెండు యోగులుగా. యోగులుగా తయారు చేస్తేనే యోగ్యులుగా కూడా అవుతారు. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అయ్యి ఏకతను ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇముడ్చుకునే శక్తి ఉన్నప్పుడు సాగరంలాగా ఏకమతం యొక్క వాతావరణం తయారవుతుంది. కనుక భిన్నతను ఇముడ్చుకోండి. అప్పుడు పరస్పరంలో ఏకత ద్వారా సమీపానికి వస్తారు ఐకమత్యం ఉంటే. అంతేకాక అందరి ముందు దృష్టాంత రూపంగా అవుతారు ఎగ్జాంపుల్గా. బ్రాహ్మణ పరివారం యొక్క విశేషత ఏమిటి అంటే అనేకంగా ఉంటున్నా ఒక్కటిగా ఉండడం. ఈ ఏకత యొక్క వైబ్రేషన్లు విశ్వమంతటిలో ఒకే ధర్మము ఒకే రాజ్యమును స్థాపన చేస్తాయి. అందువలన విశేషమైన అటెన్షన్ ఇచ్చి భిన్నతను నిర్మూలించి ఏకత అంటే ఐకమత్యాన్ని తీసుకురావాలి. ఓం శాంతి.